అయితే విలాస్ గాదెవార్ అనే పేరు మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే మస్తు ఫేమస్ కదా. ఎందుకంటే మన తెలంగాణ ఉద్యమం అప్పుడు మన విలాస్ గాదెవార్ అన్న అందరికంటే ముందు వచ్చి పోరాడిందన్న మాట. ఇక అంతేకాదు, ఈ ముధోల్ నియోజకవర్గంలో పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాలకు ఏదైనా కష్టం వచ్చింది అంటే అందరికంటే ముందు వెళ్ళి అన్న వాళ్ళ యొక్క సమస్యలకు పరిష్కరించే విధంగా. అయితే మన విలాస్ అన్న పేదల పక్షాన ఇప్పుడు పోరాడుతూనే ఉంటాడు కదా. కానీ ఈ మధ్యన మనకు అన్నకు మంచి అరుదైన గౌరవం దక్కిందన్నమాట. గదేంది అని అనుకుంటున్నారా? మన కేటీఆర్ సాబు, కేసీఆర్ సారు మంచి ఆప్తీయుడిగా ఉంటాడు కాబట్టి పిలుచుకొని ఈ మధ్యన ముధోల్ నియోజకవర్గం మంచి బాధ్యతలు ఇచ్చిండ్రు. ఇక దాంతో పాటుగా ఇప్పుడు ఇంకో బాధ్యత, ఇంకా మంచి ఒక గౌరవప్రదమైనటువంటి పదవి కూడా అన్నకు వచ్చింది. అదేంది అని అనుకుంటున్నారా? అయితే ఆర్యవైశ్య మహాసభ సభ నడుస్తున్నది కదా, అందుకు గాను మన నిర్మల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా అన్నకి ఎన్నుకున్నారన్నమాట. అందుకు గాను రేపు అనగా 19వ డేటు ఆదివారము సాయంత్రము 6 గంటల 30 నిమిషాలకు మన భైంసాపట్నంలో ఉన్నటువంటి ఎన్ఆర్ గార్డెన్లో అన్నగారు అక్కడ ప్రమాణ స్వీకారం చేస్తున్నారు కాబట్టి అన్నకు మా BNS TV తరపున ప్రత్యేక శుభాకాంక్షలు.